శ్రీరాముడు ఎలా మరణించాడు? అంతటి భక్తుడైన ఆంజనేయుణ్ణి ఎందుకు శ్రీరాముడు మోసం చేశాడు? లక్ష్మణుణ్ణి రాముడు వధించాడా? రాముడు చివరిసారిగా Hanuman కి చెప్పిన మాటలేంటి? ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అర్థమవుతుంది. Ayodhya లో సీతామాత వెళ్ళిపోయి చాలా సంవత్సరాలయ్యింది. రాముడు రాజ్యాన్ని ధర్మంతో పరిపాలించాడు. ప్రజలు ఆయనను చిరంజీవి అని నమ్మారు. కానీ ఆ రోజు ఒక అతిథి రాకతో అన్నీ మారిపోయాయి. ఆ అతిథి ఎవరో కాదు, యమధర్మరాజు. సన్యాసి వేషంలో వచ్చిన ఆయన రాముడికి ఒక మాట చెప్పాడు. SriRama, నీ భూమ్యావతారం సమాప్తమైంది. మీకు ఇష్టమైతే ఈ క్షణమే వైకుంఠానికి తిరిగి వెళ్ళవచ్చు అని అంటాడు. రాముడు మౌనంగా కూర్చున్నాడు. కళ్ళల్లో సీత ముఖం, తల్లి కౌసల్య ఆశీస్సులు, తమ్ముడు లక్ష్మణుడి ప్రేమ, హనుమంతుడి భక్తి అన్నీ కదలాడుతున్నాయి. కానీ ఆ రహస్య సమావేశాన్ని లక్ష్మణుడు తప్పుగా అర్థం చేసుకున్నాడు. ఆ ఋషిని ప్రశ్నించాడు. అది జీర్ణించుకోలేని ఋషి ధర్మశాస్త్రం ప్రకారం మరణశిక్ష వేయుమని ఆ రాముణ్ణి ఆదేశించాడు. రాముడు శిక్షని తిరస్కరించలేక కఠినమైన నిర్ణయం తీసుకున్నాడు. తమ్ముడికి తానే ఇచ్ఛామరణ వరం ప్రసాదించాడు. లక్ష్మణుడు సరయూ నదిలో అడుగు పెట్టాడు. నీటి అలలతో కలిసి దేవలోకానికి చేరాడు. తమ్ముడు వెళ్ళిపోయాక రాముడు సింహాసనం వదిలి సరయూ నది తీరం వైపు నడిచాడు. ఈ వార్త విన్న హనుమంతుడు ఆకాశం చీల్చుకుంటూ నది తీరానికి చేరుకున్నాడు. ప్రభు, మీరు లేక నేను ఎలా బ్రతకను అని మోకాళ్లపై కూర్చొని వేడుకున్నాడు. అప్పుడు శ్రీరాముడు ఇలా అన్నాడు. ఆంజనేయ, నీ జీవితం నా నామస్మరణ కోసం. నా శరీరం వెళ్ళినా నా పేరు జపిస్తే నేను ఎప్పుడు నీతోనే ఉంటాను అంటాడు. హనుమంతుడి కళ్ళ నుండి కన్నీళ్ల దారలు జాలువారుతాయి. రాముడు పాదాలను గట్టిగా పట్టుకుంటాడు హనుమంతుడు. కానీ రాముడు నెమ్మదిగా విడిపించుకొని సరయూ నది మధ్యలో అడుగు పెడతాడు. ఆకాశం బంగారు కాంతితో నిండిపోయింది. ఓం శ్రీమన్నారాయణ నమః అని జపిస్తూ ఆయన రూపం ప్రకారం కనుమరుగై మహావిష్ణువు రూపంలో వైకుంఠానికి చేరుతాడు. హనుమంతుడు తీరం మీద మోకాళ్లపై కూర్చొని ఆకాశాన్ని చూసి రఘునందనా అని గర్జించాడు. అతని వేదనలో సరయు నది అలలు కన్నీరు కార్చినట్లు అనిపించాయి. ఇది ఒక మరణం కాదు, ఇది ఒక అవతార సమాప్తి. కానీ హనుమంతుడి గుండెలో ఖాళీ యుగాల వరకు నిండలేదు. ప్రతి క్షణం శ్రీరాముడి మాట గుర్తు తెచ్చుకుంటూ హనుమంతుడు తన కళ్ళల్లో నీళ్లను తుడుచుకుంటూ ద్వారక, Ayodhya భూమి అంతటా రామనామాన్ని వ్యాప్తి చేయాలని సంకల్పించాడు.
ఆ రోజు నుంచి రాముడి పేరు నాలుగు దిక్కులా వ్యాపించింది. రామనామస్మరణ హనుమంతుడి ప్రాణంగా మారింది. రాముడు వైకుంఠానికి చేరాడు. కానీ ఆయన ధర్మం, ప్రేమ, కరుణ హనుమంతుడి హృదయం ద్వారా ఇప్పటికీ ఈ భూమిపై ప్రాణంతో చిరంజీవిగా ఉన్నాయి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. జై శ్రీరామ్, జై Hanuman అని కామెంట్ చేయండి. ధన్యవాదాలు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.